నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడంతో రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. అసలు నైరుతి రుతుపవనాలు ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమై ఉన్నాయి, ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్. నైరుతి రుతుపవనాలు రాకతో రాష్ట్రంలో వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిశాయి. వర్షపాతం నమోదుగా చూసుకున్నట్లయితే మనకు స్పష్టమవుతుంది. ఇంకా ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
మనకి మొన్న ఉదయం రాయలసీమకు ఆనుకుని ఉన్న దక్షిణ జిల్లాల్లోకి వనపర్తి, జోగులాంబ గద్వాలు ఆ జిల్లాల్లోకి మొన్న ఉదయం మాన్సూన్ విండ్స్ ప్రవేశించడం జరిగింది. నిన్న పూర్తిగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వరకు కూడా వ్యాప్తి చెంది ఈరోజు మార్నింగ్కి ఇంచుమించుగా తెలంగాణ అంతా కూడా central Telangana, north Telangana, east Telangana ఇంచుమించుగా తెలంగాణ పూర్తిగా కూడా నైరుతి ఋతుపవనాలు వ్యాప్తి చెందాయి. మనకి నిన్న రాష్ట్రం అంతా కూడా వైడ్ స్ప్రెడ్ రెయిన్స్ అంటే విస్తృత వర్షపాతంగా రికార్డ్ అయింది. కొన్ని చోట్ల, చాలా చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, భద్రాద్రి కొత్తగూడెం ఇటువంటి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా చెదురుమదురుగాను భారీగాను కూడా వర్షాలు పడ్డాయి. అయితే ఈ ఋతుపవనాలు ప్రవేశించినందువల్ల మనకి పొద్దున్నుంచి చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మేఘావృతమై ఉంది. వచ్చే 2-3 రోజులు కూడా చెదురుమదురుగా వర్షాలు పడుతూ రాష్ట్రం అంతా అక్కడక్కడ భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలకు కూడా ఛాన్స్ ఉంది.
అంటే ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు? ఏమైనా హెచ్చరికలు లాంటివి జారీ చేశారా?
మనం ఈరోజు చూసుకున్నట్టయితే మనకి తూర్పున ఉన్న ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం ఈ 3 జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ అంటే అతి భారీ వర్షం 12 సెంటీమీటర్లు పైబడి వర్షపాతం పడే అవకాశం ఉందని ఆ జిల్లాలకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మనకి పశ్చిమాన ఉన్న జిల్లాలు నిర్మల్లో, నిజామాబాదు, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, మహబూబ్ నగరు, అలాగే సిటీలో ఉన్న 3 జిల్లాల్లో కూడా ఇంచుమించుగా భారీ వర్షం వరకు అంటే 7 సెంటీమీటర్ల వరకు వర్షపాతం పడే అవకాశం ఉందని చెప్పి ఎల్లో వార్నింగు జారీ చేయడమైంది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా చెదురుమదురు వర్షాలు పడతాయి. ఈదురుగాలు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్న జిల్లాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు కూడా ఈదురుగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వేడిమి బాగా తగ్గిపోయినందువల్ల మనకి క్యుములోనింబస్ మేఘాలు ఎక్కువ ఏర్పడవు. అందువల్ల పిడుగుపాటు, లైట్నింగ్ అన్నది కొంచెం తక్కువగా ఉంటుంది.
వైపు వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. రోహిణి కార్తెలో రోలు పగిలేలా ఎండలు కాయాల్సిన పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో వర్షాలు కురుస్తున్నాయి. అంటే ఈ వర్షాలు ఈ విధంగా కొనసాగే అవకాశం ఉందా? మళ్ళీ ఏమైనా గ్యాప్ వచ్చి మనం ఎండలు కాసే అవకాశం ఉందంటారా?
మనకి మే నెల మొత్తం కూడా ఇంచుమించుగా ద్రోణులు కానీ అల్పపీడనాలు కానీ ఇవి తెలంగాణకి దగ్గరలో ఏర్పడటం వల్ల మనకి కంటిన్యూస్గా వర్షాలు పడి మనకి మే నెల అంతా కూడా మనం 40 డిగ్రీల బిలోనే నడిచింది. మాన్సూన్ కూడా ఒక 10 రోజుల కంటే ఎక్కువగా ముందుగా మనకి ఎంటర్ అయిపోయినందువల్ల పూర్తిగా మనకి క్లౌడింగ్ వచ్చేసి ప్రస్తుతం మనకి వేసవి వేడిమి నుంచి పూర్తి ఉపశమనం లభించింది. అయితే ఈ మాన్సూన్ ఫస్ట్ ఫేజ్ కొంచెం ముందుకు నడిచిన తర్వాత మళ్ళీ ఒక గ్యాప్ అనేది రావడం కూడా సాధారణం. తర్వాత ఒక 3-4 రోజుల తర్వాత వర్షాలు కొంచెం నెమ్మదించి మళ్ళీ కొద్దిగా ఎండలు ఒక వారం 10 రోజులు ఎండలు వచ్చే అవకాశం కూడా ఉంది.
అంటే జూన్ మాసంలో వర్షాలు ఏ విధంగా కురిసే అవకాశం ఉంది? అంటే సాధారణం కంటే ఎక్కువగా కురుస్తాయి అంటున్నారు కదా, భారీ వర్షాలు ఏమైనా కురిసే అవకాశం ఉందంటారు?
భారీ వర్షాలు కూడా అంటే ఇప్పుడు ఈ మాన్సూన్ పీరియడ్లో ఏంటంటే మనకు అక్కడక్కడ మళ్ళీ అల్పపీడనాలు, వాయుగుండాలు ఇలాంటివి ఏర్పడినప్పుడు వర్షపాతం పెరుగుతూ ఉంటుంది. అదర్వైజ్ మాన్సూన్ ఫ్లో బట్టి ఒక స్థాయి ఇప్పుడు మొదటి ఫేజ్ అయిపోయిన తర్వాత చిన్న గ్యాప్ రావడం, మళ్ళీ ఫ్లో వచ్చిన తర్వాత మళ్ళీ వర్షపాతం రావడం, అయితే ఆ సమయంలో ఏర్పడే ద్రోణులు వాటికి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడటం అనేది కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు చెప్తుంది. రాగల 3 రోజుల పాటు ఆ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.